Presenting Chanderi silk sarees inspired from pure Mangalagiri pattu hit designs and one more new design in Chanderi silk sarees అండి. ఈ శారీ మొత్తం కూడా మనకు ఒక స్టోరీ బేస్డ్ కాన్సెప్ట్లో రన్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ శారీలో మనకి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసరికి మనకి డ్యూయల్ షేడ్ అండి. స్టోరీ థీమ్ వరకు మనకు ఒక కలర్లో వస్తుంది అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇంకో కలర్లో వస్తుంది with contrast Kanchi borders. Let me open this saree. And ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. Have a closer look of pallu. Coming to blouse, blouse వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, విత్ విత్ లీఫ్ డిజైన్ అట్లా వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇవి చాలా యూనిక్ కలంకారీ డిజైన్స్ అండి, ఎస్పెషల్లీ ఇన్ డ్యూయల్ షేడ్స్. ఇలా డ్యూయల్ షేడ్స్లో రావడం వల్ల ఈ డిజైన్స్ అనేవి ఇంకా ఎలివేట్ అవుతాయండి. ఇది వచ్చి మనకి కంప్లీట్లీ బడ్జెట్ కలెక్షన్. అండ్ పళ్ళు చూపిస్తాను. పళ్ళు ఆల్ ఓవర్ the sari.